నా కుమారుడా, నా కుమార్తె, నీతో ఎవరూ స్నేహం చేయట్లేదు అని బాధపడుతున్నావా? అయితే యేసే నీకు నిజ స్నేహితుడు. ఈ లోకంలో ఉండే స్నేహితులు కొంతకాలమే ఉంటారు, కాని దేవుడు మాత్రమే నిరంతరం నీకు స్నేహితుడిగా ఉంటాడు. నీవు వెళ్లే ప్రతి స్థలానికి నీతో వస్తాడు. కాబట్టి నువ్వు దేవునితో స్నేహం చెయ్యి. ఈ లోక స్నేహం నిన్ను నాశనానికి నడిపిస్తుంది. దేవునితో స్నేహం నీకు ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. నా కుమారుడా, నా కుమార్తె, నిన్ను ఎవరూ ప్రేమించడం లేదు అని బాధపడుతున్నావా? ఎవరూ నీతో మాట్లాడడం లేదు అని కృంగిపోతున్నావా? ఒంటరిని అని నీకు అనిపిస్తుందా? అయితే నా మాటలు విను. తల్లేన మరచునేమో కాని నేను నిన్ను మరువను. నేను నిన్ను నా అరచేతుల్లో చెక్కుకోనియున్నాను. నేనే నీకు తల్లి, తండ్రి, స్నేహితుడుగా ఉంటాను. నువ్వు రోజు నాతో సమయం గడుపు, బైబిల్ చదువు, ప్రార్థనలో నాతో మాట్లాడు. నేను నీతో మాట్లాడతాను. నీకు ఎప్పుడూ సమీపముగానే ఉంటాను. నువ్వు ఇంక ఒంటరివి కావు. నేను నీకు ఉన్నాను. నా బిడ్డా, నేను ప్రాణం పెట్టింది నీకోసమే, నిన్ను రక్షించడం కోసమే. నువ్వు పాపం చేసిన ప్రతిసారి మరలా నన్ను సిలువ వేస్తున్నావు. మనుషుల యొక్క పాపములను కడుగుట కొరకు నా రక్తాన్ని చిందించాను. పాపం మనిషిని నరకానికి తీసుకెళ్తుంది. ఇక మీదట పాపం చేయకు. నా బిడ్డా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరెవరు నిన్ను చులకనగా చూసినా బాధపడకు, కుమిలిపోకు. కోడి తన పిల్లల్ని రెక్కల కింద దాచి కాపాడిన రీతిగా నేను నిన్ను కాపాడుతాను. నిన్ను చులకనగా చూసిన వారే నిన్ను చూసి ఆశ్చర్యపోయే రీతిగా నీ జీవితాన్ని మలుస్తాను. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో హఠాత్తుగా ఎన్నో సమస్యలు సంభవిస్తున్నాయా? అయితే సమస్య వచ్చినప్పుడు దానిని గురించి చింతించకుండా ప్రార్థన చెయ్యి. ప్రార్థన శక్తి ద్వారా ఎన్నో బంధకాలు తెగిపోతాయి. నీ జీవితంలో ప్రార్థన తగ్గినప్పుడే అర్థం కాని సమస్యలు వస్తాయి. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి. ఎన్నో గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి.